అదేవిధంగా కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు గారు మనతో ఉన్నారు. గుంటూరు నుండి వచ్చారు సహోదరులు. వారు ప్రభుదాస్ అయ్య గారిని ఉద్దేశించి రెండు మాటలే రెండు మాటలే మన మధ్యలో వారు మాట్లాడతారు. విందాం.
ప్రభునికి వందనాలు. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలకి అందరికి కూడా, వచ్చిన విశ్వాసులందరికీ కూడా వందనాలు తెలుపుతున్నాను తండ్రి. కాబట్టి నాయన, ఈ యొక్క ప్రభుదాస్ గారు నాకు రెండు మూడు నెలల క్రితమే పరిచయం. నేను హిందూ కుటుంబంలో నుంచి వచ్చాను. గత మూడు నెలల బట్టి ఆయనకి నాకు ఎంతో స్నేహం ఏర్పడింది. నేను టైలర్ నండి, టైలర్ షాప్ నాది. నా దగ్గరకు వచ్చి వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు నాకు కనిపించి వెళ్తాడు. నా మంచితనాన్ని బట్టి ఆయన మంచితనాన్ని బట్టి ఇద్దరు ఎంతో స్నేహంగా ఉన్నాం. అయ్యగారు మీరు మా ఊరు రావాలా, నీకు మాకు చేపలు పక్కనే ఉండే, నీకు వండి పెడతా నేను అని నాకు ఎంతో ప్రేమగా చెప్పాడు. కానీ నేను ఇట్లాంటి సమయంలో వస్తానని నేను అనుకోలే. ఇటువంటి సమయం నాకు వచ్చుద్దని నేను వింటానని నేను అనుకోలేదు. ఒకసారి తప్పకుండా వస్తాను అయ్యగారు, మీరు నాకు ఎంతో చక్కగా నచ్చారు అని అనుకున్నాను. కానీ ఈ యొక్క దుర్వార్త వినాల్సి వచ్చిందని అనుకు అనుకోనలేదు, జరిగింది. కాబట్టి ప్రేమకు వందనాలు. ఈ ఎటువంటి మరణం ఎవరికి రాదు. ఎంతో పుణ్యం చేసుకొని బ్రదర్స్ అందరూ చెప్పారు ఆయన గొప్పతనాన్ని బట్టి. అటువంటి మనిషి కాబట్టే దేవుడు పిలుచుకున్నాడు. నేను అనుకున్నాను, దేవా నాకు కూడా ప్రభుదాస్ గారికి ఇచ్చినటువంటి మరణం దయచే ప్రభా, ఎవరి చేత చేయించుకునే భాగ్యం నాకు దయచేయొద్దు తండ్రి అని ఈ మూడు దినాలు కూడా నేను ఇదే ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి. కాబట్టి నాయన ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబీకులను కూడా ప్రభ, మరి ఈ యొక్క మందిరాన్ని ఈ యొక్క సంస్థని కూడా వృద్ధి చేయటానికి సహాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేసి ముగించుకుంటున్నాను. ప్రియ పరలోకపు తండ్రి, గణామని బట్టి స్తోత్రాలు నాయన. నేను గుంటూరు నుంచి ఈ యొక్క ఆరాధనకి వచ్చాం ప్రభా. ఆ యొక్క తండ్రి ప్రభా అనుకోకుండా వచ్చాను ప్రభా. ప్రభుదాస్ గారి ప్రేమను బట్టి స్తోత్రాలు. కుటుంబాన్ని నాయన జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రయాస వృధా అవ్వకుండా కాపాడమని ప్రభా అయా మీ పాదాల చెంత మొరపెట్టుకుంటూ ఉన్నాను తండ్రి. అయా మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు తండ్రి. ఇంత దూరం రా మరి రాగ రావడానికి ఇచ్చిన ఈ ప్రాప్తాన్ని బట్టి కూడా స్తోత్రాలు తండ్రి. మరి ఒక్కసారి కుటుంబీకులందరికీ కూడా ఆదరణకర్తగా మీరే నిలబడి నిల నిలబెట్టమని అయా సమకూర్చమని ప్రాధేయపడుతూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే కలిగినట్టుగా యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.